ఇంకేం చేసి కావాలి?
అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
మా చిన్న తమ్ముడు పైసలు వేసిందా? దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇలా మమ్మల్ని ఇంటికి వచ్చిన rakhi panduga rakhi panduga రోజు లేను, మైసూరు పోయి నుండి అందుకే లేను. rakhi panduga మర్నాడు వచ్చిన ఇవాళ ఇలా ఐతారం కదా, ఆ రోజు వచ్చిన అన్నట్టు. రాఖీలు వస్తుంటేనే కొనుక్కొచ్చిన సికింద్రాబాద్లో. మా తమ్ముడు వాళ్ళు ఫోన్ చేస్తే ఉన్నారు, వచ్చిన ఇప్పుడే. కూసురు కదా, చూస్తురు కదా, ఇప్పుడే కలిసిర్రు. ఇక మా వాళ్ళు కూసురు. ఇంకొకటి దోస్తులు, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ rakhi panduga శుభాకాంక్షలు.
నడుపుకోలేదు.
మంచిగా చేసుకుండ్రా, ఏ పంచాయతీలు గొడవలు లేకుండా. ఎలాంటి పంచాయతీలు ఉన్న rakhi panduga రోజు మాత్రం తీసుకోకురి. అన్నైనా తమ్ముడు, చెల్లైనా అక్కైనా తమ్ముడైనా మంచిగా చూసుకోవాలని కోరుకుంటున్నా. ఇక మాకు మనకు లావాదేవీలు ఉంటాయి అన్నదమ్ముళ్ళు అన్నాక rakhi panduga రోజు మాత్రం చూసుకోకుండ్రి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పురే.
సౌండ్ తక్కువ ఏమంటే అలిగిండు అంతే. మోక్షిత హాయ్ చెప్పు.
Hi friends, like, share, subscribe.
నాయన హాయ్ చెప్పు.
హాయ్.
ఏమని చెప్తావా? రాఖీ పండగ శుభాకాంక్షలు అని చెప్పు.
ఏ రాఖీ ప- rakhi panduga శుభాకాంక్షలు.
rakhi panduga శుభాకాంక్షలు.
rakhi panduga శుభాకాంక్షలు.
మంచిగా చేసుకురా.
హ్యాపీ రాఖీ పండుగ.
మా తమ్ముళ్ళు
హాయ్ ఫ్రెండ్స్.
ఇటు ఇటు కూర్చోవాలనేమనుకుంటా ఆపోజిట్. అవును అవునా కాదా అక్క?
సరే సరే, కరెక్టే.
అయ్యో ఏముంది, ఇట్లా పెద్దోళ్ళు మీది బందుకు ఉండాలి, చిన్నోళ్ళు కింది బందుకు ఉండాలి. తెలియని వాళ్ళు ఉంటే చెప్తున్నా.
మీ అడ్వైస్ మేము తీసుకుంటాం.
ఇక మక్క అయ్యే పక్క నా కోసం వచ్చింది రమ్మంటే చాలా రోజులు అయ్యి కలవక.
కరెక్ట్ మరి వాళ్ళు
బాను
రాకపోతే తీయమ్మా,
ఊరికే ఇబ్బంది ఎందుకు?
చెప్పు హాయ్.
ఎట్లా
ఇవన్నీ ఎందుకక్క?
కుంకుమకాయ తీస్తుంది, కొత్త కుంకుమకాయ.
కొత్తది కాదు, ఎప్పుడో వాడేసిన.
ఇగో ఇది మా ఇంటి గృహప్రవేశానికి వంచినాం మేము ఇంట్లో కొత్తప్పుడు. ఎట్లున్నాయో కామెంట్లో చెప్పుండ్రి. కుంకుమకాయ
బంగారు వేస్తే బాగా గుర్తుపెట్టుకుంటాం.
బంగారు.
రకమా
సరే
మమ్మ అమ్మమ్మ మమ్మ.
ఈమె తీయలేదేమా?
అమ్మమ్మ, మా అమ్మమ్మ వచ్చింది నా కోసమే. అమ్మమ్మ హాయ్ అని చెప్పే.
హాయ్.
అమ్మ హాయ్.
తిన్నావా?
తిన్నప్పుడే.
గీమె తీయకపోతే
మోక్ష అరే ప్రాంచిటారా నువ్వు ఇటు వస్తుందా?
గీమె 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 పంచుతుంది.
ఇక ప్రాంశిత హాయ్ చెప్పు.
హాయ్.
స్వీట్ తెచ్చినాము, కూర్చోడు కూర్చో బాను. ఇంకో పిల్లల కోసం తెచ్చిన.
ఇది ఉంది.
అది ఉందా? అయ్యో
ఉంది
ఏంది
నిన్న కట్టిరల్ల తమ్మునికి స్పైడర్ మ్యాన్.
రాఖీ.
ఇది? స్పైడర్ మ్యానా?
బావ తెచ్చిండు ఇవి. ఇవి నేను తీసుకొచ్చిన.
నిన్న అది తెచ్చేదాకా ఊకోలేడు.
స్వీట్లు ఇగో ఇవి.
నీకే స్పైడర్ మ్యాన్.
ఇది మైసూర్ లడ్డు తెచ్చింది విడిగా.
అది కంటే తెచ్చుకుంది కూడా.
నాయన కూర్చోడా.
ఇంకేం కూర్చున్నావా?
కూర్చున్నా పైన ఉండంతి.
కానీ ఉండదు, ఇంకేం కూర్చుంటాడు?
ఇంకేం చేస్తావా నేను?
ఇగో
బొట్టు బొట్టు పెట్టుకో.
చోటుగాని కూడా కట్టు.
పెట్ట పెట్టుకున్నావు ఇట్లా మంచిగా సరిపోదా? అప్పుడు తెలుసు
పెద్దగా అయిందా?
బంద్ చేయి, బంద్ చేయి. ఇక్కడ చూపియాలి, చేసే పని చూపియాలి.
మాట్లాడవా? మీరు మీరే మాట్లాడుకుంటారా? కానీ ఓయ్
పత్తి రాఖీ కడతాము.
దూదిరాకి.
ఇదా?
పత్తి రాకి.
మేము పత్తి రాకనే అంటాం.
ఏమంటావు?
ఇది
పత్తి రాఖీ.
నీకు మోక్షిత కట్టిందా?
ప్రాంశిత కట్టలేదా?
నేను కనువానికి కట్టిన.
ఇగో
డాడీ కూడా కట్టినాడు.
కనమా పోతారేమో.
పోతాటే వస్తుంటే అందుకే పోలే.
లైట్ బంద్ చేయి బాను.
లైట్ ఏడొస్తుంది?
ఆ మూలకు ఉంది వెనకాల బ్యాక్ లైట్ ఆన్ చేసి.
ఇక్కడ ఇస్తాయి.
ఏం వాడు ఇలా అట్నే అవుతాడు. అదే పోకురా.
పోను చూసుడు.
ఇది తెలివిగా మా ఫ్రెండ్.
అవసరం రోజు తిరుగుతారు.
రాఖీని
ఈసారి బాగున్నాయి సార్.
కమెంట్ కమెంట్ కూడా కావాలా?
పోయినసారి బాగా రాలేవా?
పోయినసారి బాగాలేదు వస్తాను. ఈసారి కొంచెం ఇంకా మంచిగా వచ్చి
నెక్స్ట్ టైం ఇంకా
బంగారు రాకలు లేవా? ఎండి రాకలు లేవాలని కోరుకు.
సిల్వర్ తీసుకురా తర్వాత గోల్డ్
ఎండు రాఖీలు తేవాలని
కోటింగ్ వేస్తారా వీటికి? బంగారు తెచ్చినా చెప్పుదు.
సిల్వర్ కోటింగ్
ఏదైనా కోటింగ్. అప్పుడు
అక్క అక్కకు ప్రేమతో.
అక్క
తమ్మునికి ప్రేమతో.
ఓ సారీ.
ఇక తాత
నాన్నకు ప్రేమతో. చేయి ఇట్లా కింద.
నాన్నకు ప్రేమతో.
కోడలికి కోడలికి ప్రేమతో.
సగం ఇయ్యనా?
చేతికి తింటది.
ఆహా, వద్దు వద్దు అంటుంది. ఇక తీసుకో. ఇక అటు మోక్ష ఇది బాగుంది. ఒకటి ఇయ్యనా?
ఈ
ఒకటి తీసుకో.
తిను. ఆనికి ఈ
అమ్మమ్మ నీకు బాగా రాఖీ కడతారా నీకు? నీకు
జరుగురా వీడియో.
పక్కన రాజు.
కట్టుకోరా, కట్టుకోరా.
ఫోన్ పే మరి స్కానర్ ఉందా?
ఉంది.
చెడేముందరా? మర్చి పెడితే చెడేముంది? ఇది ఫస్ట్ పెట్టు కాకపోతే వీడియో ఇది. ఇది ఫస్ట్ పెట్టు.
పెడతా పెడతా. ఆ. నేను పెడతా. ఇగో.
నాకట
ఒక్కరు కూర్చున్న జాలు, ఒక్కరు కూర్చున్న.
ఇక కాదు, పోయింది ఇక. ఆడ మళ్ళీ ఏమైంది?
లేవు.
వెనకాల కొట్టు కట్ట.
అయిపోయిందా?
అయిపోయింది చెప్పు రేమన్నా.
కామెంటా?
Rakhi Panduga మంచిగా చేసుకోమని చెప్పు.
అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఓకేనా?
ఓకేనా?
నాన్నగారికి కూడా చెప్తున్నది.
ఉన్నాయా? స్వీట్ ఎట్లుంది?
ఆ?
స్వీటు
బాగుంది సరే.
బాగుంది.
బాగుందా?
ఈమెకు బాగాలేదు. ఆ ముప్పై ఏం అది.
పైసలు పైసలు అన్న.
పైన ఇంకో ఫ్లోర్ వేస్తామని చెప్తుంది కదా.
ఇంకో ఏమో ఏదనుకుంటే అది కోటికి పడిగెత్తండి. ఎటు నాన్న? పెళ్ళి కానీ తొందరగా
పెళ్ళి జర వివేకం ఉండాలి గత.
పని చేస్తావా?
అప్పులు లేకుండా ఉండండి. కోటికి పడగెత్తండి.
కోట్లకు పరిగెత్తండి.
కోటికి.
కోట్ల కాదు, కనీసం కోటి కాదు పరిగెత్తండి.
దీవిస్తుంది అక్కే అక్కే దీవి.
ఈ రాఖీలు కట్టినందుకు మా మరదలు చీర పెడుతుంది. మా చిన్న తమ్ముడు పైసలు వేసిండు ఆల్రెడీ. మైసూరు పోతుందంటే
అదే.
ఎన్నని అడగకుర్రి. ఇదిగో చీర మంచిది.
ఆవు ఫోటో తీసా, ఫోటో. ఓకే.
ఓకే ఓకే, మళ్ళీసారి మంచి మంచి పెట్టాలి.
ఇప్పుడు ప్యాన్ అయ్యారు నేను జర.
చీర చీర ఇదిగోండ్రి.
బంద్ చేయాలా?
ఇవాళకి ఇది ఇంతే. మళ్ళొక వీడియోతో మళ్ళీసారి కలుస్తాం. ఉంటాం మరి దోస్తులందరికీ బాయ్.
పోయిన తాప రాఖీ పండక్కి ఇద్దరు ముగ్గురు కామెంట్లు పెట్టిరు, ఆడబిడ్డయి తల్లిదండ్రులు కాలు మొక్కరని. మా telangana lo అయితే అమ్మనైనా ఖచ్చితంగా కాలు మొక్కుతారు ఆడబిడ్డ అనుకొని. అన్నదమ్ముళ్ళు పెద్ద అయినా చిన్న అయినా ఆడవిళ్ళ కాళ్ళే మొక్కుతారు ఇక్కడ. మళ్ళా కామెంట్లలో అరుసుకోకుండ్రి, అది కూడా చెప్తున్నా. అట్లనే కొన్ని దిగిన ఫోటోలు పెట్టినా ఎప్పటికీ ఆదికుండాలని ఈ వీడియో చూసినప్పుడల్లా. గట్లయితేనే వీడియోలో ఉంటాయి కదా. మళ్ళా మొదలు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని జరి యాదమరవకుండి. మీరు కూడా రాఖీ పండుగ ఎట్లా చేసుకున్నారనేది చెప్పుండ్రి మీకు ఇష్టమైతే కామెంట్లో.